పోలవరం ప్రాజెక్టును 72% చంద్రబాబు పూర్తి చేస్తే సీఎం జగన్ రివర్స్ పాలనతో పూర్తిగా నిలిచిపోయిందని గుంటూరు జిల్లా కూటమి ఎంపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. గుంటూరు జిల్లా ప్రత్తిపాడు మండలంలోని కాకుమాను, అప్పాపురం, రేటూరు గ్రామాల్లో ఎమ్మెల్యే అభ్యర్థి రామాంజనేయులతో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే రాష్ట్రాభివృద్ధి, సంక్షేమానికి భారీగా నిధులు తెస్తామని తెలిపారు.
టెండరింగ్ అని స్టార్ట్ చేశారు. 4.5 సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం విడిపోయిన వెంటనే తెలంగాణలో ముంపు గ్రామాలన్నింటినీ పట్టుబట్టి మన రాష్ట్రంలో కల్పించి 72% కంప్లీట్ చేశారు. ప్రతి వారం సమీక్షలు చేశారు. ముఖ్యమంత్రి అంటే అది. రివర్స్ టెండరింగ్ తో స్టార్ట్ చేసి మెగా కృష్ణారెడ్డి అనేటువంటి ఒక మెగా కాంట్రాక్టర్ కి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు మిగిలిన పని. అప్పుడు దాకా పనిచేసిన కాంట్రాక్టర్ని బయటికి పంపించేశారు. ఇది న్యాయమా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని మెడికల్ కాలేజీలని అవి ఇవని ఏయో స్టార్ట్ చేశారు ఎలక్షన్ల ముందు స్టంట్ గురించి. నెల రోజుల్లో గవర్నమెంట్ మారుతుంది, తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం రాబోతా ఉంది. మరి మేము కూడా నీ కాంట్రాక్టర్లను ఇబ్బంది పెట్టలేమా? ఈ పిచ్చి రాజకీయం మాకు తెలియదా? కోటి విద్యలు క్వార్టర్ కొరకే, మందు సేవే మాధవ సేవ, అన్ని దానాలలో కల్లా మందు దానం గొప్పది అనే విధంగా 5 సంవత్సరాలు పరిపాలించారు ఆయన.
డిగ్రీ చేసిన పిల్లలు, ఆ పైన చదువుకున్నటువంటి పిల్లలు ఎంతమంది ఉన్నా మా పూర్ణచంద్రరావుని, మా సునీల్ని అడుగుతున్నా, జాబితా తయారు చేయండి, వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వడానికి ఇక్కడ పెమ్మసాని చంద్రశేఖర్ ఉన్నాడు, ఇక్కడ రామాంజనేయులు ఉన్నాడు. అదే మేము మనకు కావాలి. అది అసలు సిసలైనటువంటి సంక్షేమం.